ಬಿ ಸಿ ಸಿ ಗ್ರಾಮದ ಮುಖಂಡರಾದ ಇವರೇ ಸಪ್ಪನ ಸವಿಸ್ತಾರವಾಗಿ ಅದನ್ನು ಹೇಳ್ತಾರೆ ತಪ್ಪಲ್ಲೇ ತಮ್ಮ ಪತ್ರಿಕೆಯಲ್ಲಿ ಪ್ರಕಟಿಸಬೇಕಾಗಿ ತಮ್ಮಲ್ಲಿ ಇವೆಲ್ಲ ಪತ್ರಿಕಾ ಮಾತನಾಡಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು ಶ್ರೀ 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 ಜಗತ್ಗುರು ರೋಡ್ ಸಾಡಿ ಈಗಿನ ಧರ್ಮದ ಮಹಾ ಮಾಣಿಕ್ಯೇಶ್ವರಿ ಅಮ್ಮನವರ ಮಾರವಾಡಿ आश्रम भूदानी श्री जगी सीधोस अम्य पूर्णराधनेता अम्मन शिल्प लोकार्पण सीमा नागसिंहासन सिला मोती प्राण प्रतिष्ठापने प्रारंभ आमंत्रण पूजे शिवशरण्य माता श्री नंदिकेश्वरी अम्मनवर माता माणिकेश्वरी शाखा आश्रम ग्राम సప్త సంతి పద్మ శియోగి పద్మభూషణ డాక్టర్ పరమపుట్రాజి గవయంచ పరమ పూజ్య డాక్టర్ కమయ్యవరు పీఠాధిపతి శ్రీ వీర వీరేశ్వర పుణ్యాశ్రమ కలక్ దావణ సోమ అమృత హస్త అమ్మవర జీవ చరిత్ర ప్రవచన హూ మామంగళ శుక్రవార కార్తీక శుద్ధ నవమూర్ హొందు సైది బుధవార కార్తీక శుద్ధ గౌరీ పుణిమ వరకు లింగస్పూర్ ఈశ్వర దేవస్థానసింహసూర్తి మెరవత్పూర్ ఈశ్వర దేవస్థాన ూర్తి మెరవే సకల వాద్య భావ్య కుంభ కళస్రమ తలపూరు సంజయ్ ఆరు గంటల సంగీత కార్యక్రమ శ్రీ మాతామేశ్వర అమ్మవర ప్రవచన కార్యక్రమ ఉద్ఘాట సమారీ శ్రీ షతస్కల బ్రహ్మ గురు సేశ్వర శివచార్య మహాస్వామి హిరణ్ శిరకు నేతృత్వ శ్రీ శివ సమ శివాచార్య స్వామి సుళే ది సానిధ్య శ్రీ మనీ గురుబసవ మహాస్వామి శ్రీ గణేశ్వర సంతతి రోజు ప్రవచనకారమపూజ డాక్టర్ కలయ్యాచన శ్రీ త్రిదేశ్వర పుణ్యాశ్రమ కరగ్ గవరి సంగీత ఈశ్వర ఈశ్వరయ్య హిరమ